స్వాతి నక్షత్రం రెండవ పాదం. మన జ్యోతిష శాస్త్రం ప్రకారం నక్షత్రాలు ఇరవై ఏడు. ఒక్కో నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. అందులో ఒకటి స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రం రెండవ పాదం గల వారి జాతకం ఎలా ఉండబోతోంది, వారి గుణగణాలు ఎలా ఉంటాయి, వారికి ఎలాంటి అనుకూల ప్రతికూల ఫలితాలు కలగబోతున్నాయి, స్వాతి నక్షత్రం రెండవ పాదం వారు ఏ రాశికి చెందినవారవుతారు, వీరు జీవితంలో ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు అన్న విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనకు ఉన్న ఇరవై ఏడు నక్షత్రాల్లో ఒక నక్షత్రమైన స్వాతి నక్షత్రం రెండవ పాదం వారు మకర రాశికి చెందుతారు. అంతేకాదు, సాధారణంగా మకర రాశి నక్షత్రం రెండవ పాదంలో పుట్టిన వారి పేరు రే అక్షరంతో మొదలవుతుంది. మకర రాశికి అధిపతి శని, స్వాతి నక్షత్రానికి అధిపతి రాహువు. దేవగణ ప్రధానులు కనుక వీరు సాత్విక ప్రవృత్తి కలిగి ఉంటారు. వీరి మీద శని రాహుగ్రహ ప్రభావం ఉంటుంది. వీరికి బద్ధకం కొంచెం ఎక్కువ అయినప్పటికీ పని ప్రారంభించాలంటే బాగా శ్రమించి పనిచేస్తారు. పరిసరాలను అంతగా పట్టించుకోరు. అలంకరణ మీద ఆసక్తి ఉండదు. కర్మాగారాలు, పరిశ్రమలు స్థాపించి నిర్వహించగలరు. కర్మాగారాలలో, పరిశ్రమలలో వృత్తి, ఉద్యోగం, వ్యాపారం వీరికి అనుకూలిస్తాయి. ఇతరుల గృహాలలో వీరు ఆదరాభిమానాలు పొందగలరు. వీరు జీవితంలో త్వరగా స్థిరపడతారు. సకాలంలో వివాహం జరుగుతుంది. అరవై మూడు సంవత్సరాల తర్వాత కొన్ని సమస్యలు ఎదురవుతాయి. విదేశీ యానం అనుకూలిస్తుంది. వృద్ధాప్యం సౌఖ్యంగా జరిగిపోతుంది. ఈ నక్షత్ర జాతకులు సాధారణంగా మంచి స్వభావం, జీవితంలో అదృష్టవంతులు. అయినప్పటికీ వారు అహంకారంతో కొంత ఉంటారు. వారు అద్భుతమైన మంచి తీర్పును ఇవ్వగలిగే స్వభావాన్ని కలిగి ఉంటారు. వారు స్నేహపూర్వకంగా ఉంటారు. నేర్చుకున్న వారు గౌరవప్రదంగా ఉంటారు. కానీ అహంకారానికి గురి కావచ్చు. మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాలందు ఆసక్తి ఉంటుంది. అంతరాత్మ సాక్షికి విరోధంగా ఏ పని చెయ్యరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయం, ధర్మం, సహధర్మం ఇవన్నింటినీ పరిగణలోకి తీసుకుంటారు. అవకాశం ఉండి సహాయం చేయలేదన్న నింద భరించవలసి వస్తుంది. ఉన్నత స్థితిలో ఉండి కూడా ఆయన వాళ్లకు ఏమీ చేయలేకపోయామన్న భావన కలుగుతుంది. సమాజానికి భయపడి అడ్డగోలుగా సహాయం చేయలేరు. ఆత్మీయుల ప్రతిభా పాటవాలను సాధించాలని కోరిక ఉన్నా వాళ్ళు ఆశించిన స్థాయిలో పరిజ్ఞానం సాధించలేరు. వారిని ఏ విధంగా అందలం ఎక్కించాలో తెలియక ఇబ్బంది పడతారు. సొంత వర్గం వారితోనే బద్ధ వైరం ఏర్పడుతుంది. వారు మిమ్మల్ని ఆర్థికంగా అధిగమించి కయ్యానికి కాలు దువ్వుతారు. ధన సంపాదన కంటే మించినవి చాలా ఉన్నాయి అన్న వీరి భావన చేతకానితనంగా భావించబడుతుంది. ఏ రంగంలో అయినా ఎవరికైనా మీరు ఆదర్శంగా ఉండాలని భావిస్తారు. మీతో మంచిగా వ్యవహరించి పనులు సాధించుకున్న వారు తర్వాత తిరిగి విమర్శిస్తారు. ఇది వీరు సహించలేని విషయంగా మారుతుంది. దాన ధర్మాలు బాగా చేస్తారు. గొప్ప సహాయాలు అందుకుంటారు. ధనం కోసం తాపత్రయపడక వృత్తిలో గౌరవం, పేరు ప్రతిష్టలకు అధిక ప్రాధాన్యతనిస్తారు.
ధనం కోసం ప్రాధేయపడరు. ధనమే వీరి చుట్టూ తిరగాలని అనుకుంటారు. ఆడ మగ అన్న తేడా లేకుండా సంతానాన్ని సమంగా చూస్తారు. జ్యేష్ఠ సంతానం విషయంలో జాగ్రత్త అవసరం. ఇతరులకు మంచి సలహాలను నిజాయితీగా చెప్తారు. ఆ సలహాలను పాటించాలని ఒత్తిడి చేయక వారి విచక్షణకు వదిలివేస్తారు. సొంత వారిని రక్షించే ప్రయత్నం చెయ్యరు. ఏ విషయంలో అతిగా కలుగ చేసుకోరు. వీరి మాటను ధిక్కరించిన వారిని జీవితకాలం శత్రువులుగా భావిస్తారు. ఆత్మీయ బంధువర్గం, కుటుంబ సభ్యుల వలన కుటుంబ పరువు ప్రతిష్టలు దెబ్బతింటాయి. సొంత వాళ్ళు స్థాయిని మరిచి కలహించుకుని నోరు పారేసుకోవడం ఇబ్బందిని కలిగిస్తుంది. మీ ముఖంపై ఎల్లప్పుడూ చిరునవ్వు ఉంటుంది. మీరు భక్తి భావనతో సామాజిక నిబంధనలు, సంప్రదాయాలను పాటిస్తారు. మీ ఆలోచనలు ప్రశాంతంగా, దృఢంగా, పరిశుభ్రంగా ఉంటాయి. అందువలనే మీరు మీ పనిని విమర్శించడాన్ని ఇష్టపడరు. మీరు ఇతరుల పనికి అంతరాయం కలిగించరు లేదా ఇతరులు మీ పనికి అంతరాయం కలిగించడాన్ని మీరు ఇష్టపడరు. మెరుగైన భవిష్యత్తు కోసం కోపంగా లేకుండా మీరు మానసిక సంతులనాన్ని మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. మీరు ఎల్లప్పుడూ కొత్త ఆలోచనలకు స్వాగతం పలుకుతారు. కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. అసాధ్యమైన దానిని సుసాధ్యం చేయడం కోసం మీరు చాలా సమయాన్ని గడుపుతారు. మీ స్వేచ్ఛకు అడ్డంకి కలిగించనంత వరకు కూడా మీరు ఇతరులకు సహాయపడడానికి సిద్ధంగా ఉంటారు. ఎలాంటి వివక్షత లేకుండా మీరు ప్రతి ఒక్కరిని గౌరవిస్తారు. అవసరం ఉన్న వారికి మీకు చెడు చేసిన శత్రువుకు సైతం మీరు చాలా చక్కటి స్నేహితులు. మీరు ఎవరినైనా అసహించుకోవడం మొదలు పెడితే ఆ భావన మీలో ఒంటరిగా బలంగా నాటుకుంటుంది. బహుశా మీ బాల్యం చాలా కష్టాలమయంగా ఉండవచ్చు. అయినప్పటికీ మీరు చాలా దృఢంగానూ కష్టపడి పనిచేస్తారు. చక్కటి నియంత్రణ లేనట్లయితే మీరు ఆర్థిక సమస్యల్ని ఎదుర్కొంటారు. సరైన చర్యలు తీసుకోవడం ద్వారా పరిస్థితులను నియంత్రించడం ఎలాగో మీరు నేర్చుకోవాలి. మీకు అనుకూలమైన వృత్తుల్లో దుకాణదారుడు, వర్తకుడు, కుస్తీ ఆటగాడు, ప్రభుత్వ సేవకులు, రవాణా, సౌందర్య ఉత్పత్తులు, వార్తలు, యాంకరింగ్, రంగస్థల నిర్వహణ, కంప్యూటర్ లేదా సాఫ్ట్వేర్కు సంబంధించిన పని, ఉపాధ్యాయ శిక్షకుడు, మనస్తత్వ సంబంధిత రంగాలు, న్యాయవాది, జడ్జ్, పరిశోధకుడు, విమానాల వ్యాపారం, గ్లైడింగ్ మొదలైనవి. మీరు వైవాహిక జీవితంలో ఎలాంటి వాదన లేదా తగాదాలు లేకుండా చూసుకోవాలి. లేని పక్షంలో మీ వైవాహిక జీవితం బాధాకరం కావచ్చు. మీరు పనుల్ని ఎంత ఆహ్లాదకరంగా చేస్తే అంత ఎక్కువగా కుటుంబంలో సంతోషం ఉంటుంది. ఉన్నత స్థానాలను, అదేవిధంగా సమాజంలో పేరు ప్రఖ్యాతులను పొందడానికి మీరు ఆసక్తిని కలిగి ఉంటారు. మీ కుటుంబం నుంచి మీకు ఎడబాటు కలిగే అవకాశం ఉంది. అందువల్ల సంతులనాన్ని కలిగి ఉండేందుకు ప్రయత్నించండి. స్వాతి నక్షత్రం రెండవ పాదం జాతకులు స్వతహాగా స్వతంత్రులు. వారు ప్రేరణ కోసం ఇతరులపై ఆధారపడరు. మీరు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. తరచుగా సాహసం చేయడానికి ఆకర్షితులవుతారు. మార్పు మీకు భంగం కలిగించదు. మీరు ఎదుర్కొనే ఏవైనా పరిస్థితులకు అనుగుణంగా సర్దుబాటు చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. తమ అంశలో ఉన్న వాళ్లకు ఆనందం సహజంగానే వస్తుంది. మీరు గ్లాస్ సగం నిండినట్లు చూస్తారు. సాధారణంగా ఏ పరిస్థితులైనా సానుకూలతను కనుక్కుంటారు. మీలాంటి వ్యక్తులు మీ వినయం, కరుణ, ఉదార స్వభావంతో ఇతరులకు మిమ్మల్ని మీరు ప్రేమించుకునేలా చేస్తారు. మరొక విశేషమైన నాణ్యత కమ్యూనికేషన్లో మీ నైపుణ్యం. ఎందుకంటే మీరు ఏకకాలంలో నిజాయితీగా, మనోహరంగా ఉంటారు. ఈ అరుదైన సామరస్యం మీ తెలివితేటలకు అందరూ మెచ్చుకుంటారు. ప్రజలు మీ మాట వినడానికి మొగ్గు చూపుతారు. మీరు చాలా ప్రభావవంతంగా ఉండే అవకాశం ఉంది.
మీరు సరైన పని చేయడం చాలా ముఖ్యం. ఇది నీతి, నైతికత, వేదాంత శాస్త్రంపై ఆసక్తిని కలిగిస్తుంది. అయినప్పటికీ అధిక సరిహద్దులు, పరిమితులను సృష్టించడానికి మీరు సరైన తప్పు గురించి ఆలోచనలను చెయ్యరు. మీరు మీ ఆలోచనలో ఉదారంగా ఉంటారు. చాలా మంది వ్యక్తులను, అభ్యాసాలను అంగీకరించడానికి సిద్ధంగా ఉంటారు. మీ జీవితంలో అనేక విభిన్న మార్గాలను అన్వేషిస్తారు. మీరు వెంటనే దానిని కొనసాగించకపోయినప్పటికీ చాలా మంది తమ జీవితంలో ఆధ్యాత్మిక అర్థాన్ని కనుగొన్న తర్వాత చాలా సంతృప్తి చెందినట్లు భావిస్తారు. మీరు చాలా స్మార్ట్, తెలివైన వారు. అందరూ ఆలోచించే దానికంటే పది అడుగులు ముందుకు వేస్తారు. అందుకే వారిని మోసం చేయడం చాలా కష్టం. లోతైన ఆలోచన పరులు. అవతలి వ్యక్తి ఎవరో, వారు ఎక్కడికి వెళ్తున్నారో పరిశీలించాలని కోరుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.